నమస్కారం అండి అందరు రైతులందరికీ. మనము ఇంతకుముందు మహారాజా సీడ్ అనేది ఒక డెవలప్ చేసి మన రైతులకు అనేది అందజేసాం కదా. అదేవిధంగా లాస్ట్ ఇయరు కొత్త పంట అనేది ఒకటి మనకు చూసి చేసుకున్నాం అన్నమాట. ఆ వరి కూడా మహారాజా కంటే కొంచెం చాలా బెటర్గా ఉన్నది అనమాట. దానికంటే ఈ రేటింగ్ కొంచెం ఎక్కువ ఉంది. సో దానివల్ల ఒకసారి మేము కూడా లాస్ట్ ఇయర్ ఎండాకాలంలో వేసాం, మళ్ళీ వేరే రైతుకు కూడా ఈసారి వర్షాకాలానికి ఇచ్చామండి. అది ఎలా ఉన్నది, ఎట్లా పండించుకున్నారు, తను కూడా మనం చెప్పినట్టేనా ఎట్లా అనేది, అది ఓన్లీ మా విలేజ్ వరకే ఒక 10 మంది ఆ రైతులకు డెమో కోసం అట్లా ఇచ్చామండి. అది ఎలా వచ్చింది ఏంటిది అనేది మనం రైతుని అడిగి తెలుసుకున్నాం. కొత్త paddy అయితే విశ్వ అనే ఒక పేరుతోటి కోడింగ్ తోటి మనకి ఇస్తే దాన్ని మనం డెవలప్ చేసి మిగతా రైతులకు ఇచ్చామండి. అది తన మాటల్లో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం అండి.
నమస్తే మేడం.
చెప్పండి సార్, మీకు లాస్ట్ ఇయర్ అంతకుముందు మేము మహారాజా ఇచ్చాము కదా, దాని తర్వాత సమ్మర్ ఎండాకాలంలో మేము ఈ విశ్వ అనేది వేసిన తర్వాత మీకు ఇచ్చాము కదా, మీరు దీన్ని ఎట్లా పండించుకున్నారు, మేము చెప్పినట్టేనా, ఏమేమి చేసిరు అనేది ఒకసారి మీ మాటల్లో రైతులకు చెప్పండి.
మేము యాసింగ్ కూడా చేసినాం మేడం. దీనికి యాసింగ్ చేసినాం మంచిగా. మన మహారాజా కన్నా కొంచెం బాగానే ఉంది ఇది కూడా.
మహారాజా కంటే కొంచెం బాగుంది.
మహారాజా కన్నా బాగానే ఉంది.
ఓకే
ఎదుగుదల కూడా బాగానే ఉంది. మన దిగుబడి కూడా మంచిగానే వచ్చేటట్టున్నది.
ఓకే,
వెన్నులు కూడా పెద్దగా, దానికన్నా కొంచెం పెద్దగా ఉంది. అంటే ఇది 2 ఇంచులు అంతా ఎక్కువ పెద్దగా ఉంది, ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
ఇది ఫస్ట్లో మనం మంచిగా 2 బస్తాలు, ఎకరానికి 2 బస్తాలు వేసినాం మేడం ఫస్ట్లో.
ఎన్ని అంటే ఎట్లా నాటు ఎట్లా వేసుకున్నారు దీన్ని? ఇప్పుడు అది వేరే, అంటే అది నా ఇది వరే అది వరే, కాకపోతే కొంచెం డేస్ అనేది డిఫరెన్స్ ఉంటాయి కదా. అదేమో 104 రోజుల పంట, ఇది ఎన్ని రోజుల పంట అంటారు, ఎట్లా ఏందనేది మీరు మీ మాటల్లో.
అంటే దానికన్నా ఇది కూడా బెటర్ ఇది. అంటే అది ఇప్పుడు 116 రోజులు దానికన్నా దానికి 2 రోజులు 3 రోజులు ముందే వస్తూ ఉంటుంది. ఇది కూడా ముందు వస్తుంది.
మూడు రోజులు ముందే వస్తుంది.
మేము కూడా ముందే వేసుకున్నాం నాటు కూడా దీన్ని కూడా.
ముందే వేసుకున్నారా? ఎన్ని రోజులు నాటు పరిమితి ఎంత, ప్లస్ దీనికి పరిమితి ఎంత, ఏమేమి వేసుకున్నారు, ఊరియా అలాంటి ఏమేమి వాడిరో చెప్పండి.
ఫస్ట్ దుక్కి మంది వేసినాం మేడం.
ఓకే
ఫస్ట్ దున్నిచ్చినాక బస్తా వేసినాం ఒక డిఏపి వేసిన తర్వాత దాని తర్వాత మళ్ళీ నాటేసినాం.
ఓకే,
నాటేయగానే మళ్ళీ ఒక ఊరియా బత్త కట్టేసినాం.
ఊరియా బస్తా సెకండ్ టైం.
సెకండ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దాంట్లోనే పొటాషు ఇవన్నీ కలిపి వేసేసినాం. తర్వాత దీన్ని కొట్టడం జింకు ఒక 50% క్లోరో అది దీన్ని కొట్టినాం.
ఓకే, దీనికి ఏమన్నా దోమకాటు లేకపోతే తెల్ల అలాంటి రోగాలు ఏమన్నా వచ్చినాయి ఏమన్నా మీరు గమనించిరా?
లైట్గా మర్చిపోయాను, లైట్గా వస్తూ ఉంటుంది. ఒకసారి ఇది కొట్టినాం. మన ఏంటంటే అది గుంటూరు లాకర్ కొట్టినాం.
లాకర్, ఓకే.
దాంట్లో కూడా అది ఏదో దాని సంథింగ్
కాకపోతే మహారాజాకు అదేంది అది రాదు, మసిబు గిట్ల ఏం రాదు. దీనికి కొంచెం మసిబు
కొంచెం తట్టుతుంది. మసిపెన్ తక్కువ దానికన్నా ఇది బెటరే కొంచెం.
దాని
మసిపెన్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం కూడా లేదు.
లేదు, కాకపోతే కొట్టుకోవాలి సేఫ్ సైడ్ కోసం.
కాదు ఒకసారి కొట్టుకోవాలి మనం, ఎందుకైనా మంచిది. కర్ర కూడా లావు ఉంటుంది బాగానే చూడండి, దానికన్నా బాగుంటుంది లావు. మసిపెన్ కూడా అంత లేదు. చేను చూసినావా ఎంత తెల్ల ఉంది, అంతకన్నా లేదు మేడం. లోపల కూడా అంతే ఉంది.
అవును, కాడ చూడండి.
లోపల చూడండి ఇంకా, అంటే ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి గాలి పడతాను లేదనుకుంటారు. లోపల కూడా చూడండి కర్ర నీట్గా ఉంది. ఇక మసిపెన్ కూడా కనబడతలేదు. దానికన్నా కొంచెం బెటరే మేడం ఇది.
బెటరే.
చాలా కంకి పొడుగు దానికన్నా మంచిగా ఉంది. ఇంత పొడుగు దానికన్నా 2 ఇంచులు ఎక్కువ ఉంటుంది దానికన్నా.
ఇది 2 ఇంచులు ఎక్కువ ఉంటుంది.
ఎకరానికి 40-45 బస్తాలు అట్లా పండింది మేడం యాసింగి నాకు.
యాసంగి మీకు ఎలా అనిపించింది వేసుకున్నందుకు? మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అయ్యిర్రా లేకపోతే
మంచిగా ఉంది, బెటర్. దానికన్నా ఇంకా మంచిది. దిగుబడి ఎక్కువ వస్తుంది మనకు.
దిగుబడి ఎక్కువ వస్తుంది,
అది 40 ఒక 2 బస్తాలు అట్లా వెళ్ళేది, 3 బస్తాలు ఎక్కువ వెళ్ళినాయి.
ఎక్కువ వెళ్ళింది
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కువ వెళ్ళొచ్చు మళ్ళీ.
ఇంకా.
యాసింగి ధర నీళ్ళు తక్కువ ఉంటాయి కదా, వానాకాలం మనకు నీళ్ళు పుష్కలంగానే వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి మనకు మంచిగానే ఉన్నది.
అవునవును అవును ఎక్కువ అవును. మీరు అంటే ఇప్పుడు రైతులకు ఇప్పుడు మహారాజాది కంటే ఇప్పుడు 3 బస్తాలు ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు రైతులకు ఏం చెప్పగలుగుతారు?
ఎక్కువనే దిగుబడి వస్తుంది.
ఇది తీసుకొని బాగుంది అని మీ మాటల్లో వాళ్ళకు చెప్పండి.
పెట్టవచ్చు, ఇది పెట్టాలి, పెడితే అందరికీ బాగానే ఉంటుంది. మంచి ఎన్నులు నాకు మంచి మాత్రం బెటర్ అనిపించింది ఇది.
దీనికి అనిపించింది.
చాలా మంచి పొడుగుంది, వెన్నుల్లో మంచిగా ఉన్నది పొడుగులా. ఇంకా రాలే, ఇంకా నిండుతూనే ఉన్నది, ఇంకా ఇంకా ఉన్నాయి గింజలు,
అంటే దీనికి ఇంకా టైం ఉన్నది అన్నట్టు.
ఇంకా టైం ఉంది, ఇంకా వారంలో అయితే దీనికి
ఇంకొక 1 వీక్ అయితే అయిపోతుంది.
కోతకు వస్తుంది. ఇక పెట్టుకుంటే మంచిది ఇది, రైతులు అందరూ పెట్టుకోవాలి, మనం పెట్టడం కాదు, అందరూ చెప్పుకుంటే నలుగురు పెట్టుకుంటే మనకు కూడా మంచిగా ఉంటుంది కదా దిగుబడి,
అంతేనా? అదే అదే మనం కూడా మంచిది అనేది వాళ్ళకి చెప్తేనే వాళ్ళు కూడా ఒక 4 బస్తాలు ఎక్కువ వస్తే వాళ్ళు కూడా సంతోషంగా భావిస్తారు కదా అట్లా.
వాళ్ళకు కూడా సంతోషిస్తారు కదా. పండించి మనం ఇంట్లో ఉంచుకుంటే ఏం లాభం ఉంటుంది.
అంతే
నలుగురు పెట్టాలి, నన్ను ఒక్కరిని పెట్టి బాగుపడాలి, అందరూ బాగుపడాలి.
అంతే. అందరు అట్లుంటేనే ఇంకా రైతులు అనేది మంచిగా బతుకుతారు అందరూ, ఇంకా అందరు లాభదాయకంగా ఉంటారు. లేదు అనుకుని మనం మనమే మనకే చాలు అనే విశ్వంగా మనం ఉంటే మనం వరకే ఉంటాం.
అదే
అట్లా ఆలోచించుకోవాలి మనం కూడా. మీరు కూడా ఇక ఈ పంటను లాస్ట్ ఇయర్ ఎండాకాలంలో మళ్ళీ ఇప్పుడు వర్షాకాలంలో వేసిర్రు.
మహారాజా కన్నా చాలా బెటర్ ఇది. మందులు కూడా ఎక్కువ వాడలేదు దీనికి, ఎక్కువ శాతం 2 సార్లు వేసిన, మూడోసారి మూడో డోసు ఏనేయలే, 2 సార్లు.
ఓకే. ఓకే.
ఫస్ట్ డోసు వేసిన, సెకండ్ అంతే, మళ్ళీసారి వేసాగానే ఇక వేయలే.
సెకండ్
ఇక అంతలాగే మంచి మంచి మనకు లెవెల్ ఎక్కువ వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఎక్కువ వచ్చినా మళ్ళీ పడిపోతుంది అనేది ఏం వేయలే. ఇక హైట్ కూడా బాగానే ఉంది పెరగడం.
హైట్ కూడా బాగానే ఉంది ఇది కూడా.
వానాకాలం ఏం కూడా ఇంత యాసింగి కొంచెం కొంచెం తక్కువ పెరిగింది, వానాకాలం బాగుంటుంది. ఇంకా
అదే రెండు కాలాల పంట, రెండు కాలాల పంట.
పంటలకు సేమ్ ఇక ఎప్పుడైనా.
ఇది దాని తర్వాత లేట్గా నాటే
ఇది ఎకరం వేసినాం మేడం, దీని తర్వాత ఇది వేసినాం మళ్ళీ.
అంటే కొంచెం టైం లేట్.
సేమ్ అంటే కొంచెం అక్కడ దున్నేచారి దీన్ని లేట్గా పెట్టినా, అంటే 4 రోజులు తక్కువ, 4-5 రోజులు వెనక వేసిన దీన్ని. ఆడ దున్ని వచ్చేటానికి గిడ స్టార్ట్ అయింది.
అంటే వర్షం వచ్చిందా?
వర్షం వచ్చేసరికి కింద వరిగినట్టు అయింది. ఇది కూడా దాని బాగానే ఉంటుంది. ఇంకా రాలే, ఇంకా 15 రోజులు పడుతుంది ఇది రావాలంటే.
ఇంకా ఇది కూడా ఆటోమేటిక్గా ఇట్లా ఒక ఏను ఇట్లా తెలిసిపోతూ ఉంటుంది.
ఇది కూడా మంచిగానే ఉంది మేడం. అది అయిపోయింది కొంచెం, ఇది కొంచెం వెనక పడుతుంది. అంటే 15 రోజులు పడుతుంది దానికి దీనికి తేడా అంతే.
తాళ్ళు గిట్ల ఏం రాలే కదా?
తాళ్ళు ఎక్కువ రాలే మేడం, మంచిగానే ఉంది. ఇంకా గొట్టం గిట్లా గొట్టం ఏం లేదు, గొట్టాలు కూడా ఏం రావు దీనికి ఎక్కువ శాతం.
బెర్కి కూడా, బెర్కి లాంటిది కూడా ఏం రాలేదు.
ఈ గొట్టం కూడా లేదు. మహారాజా కాడ వచ్చేది దీనికి మాత్రం లేదు. చాలా వరకు నయమే ఇది, దానికన్నా బెటర్ మహారాజా. మహారాజా కన్నా ఇదే బాగుంటుంది చూడు. ఇప్పుడు కర్ర చూడు ఎంత లావు ఉంది. ఒక్కొక్క దాంట్లో 40-45 పిలకలు ఉంటాయి. 40, 50, 50 లోపలనే, మరీ ఎక్కువ రాదు, 50 లోపలనే ఉంటుంది కర్ర.
50 లోపలనే ఉంటుంది పిలకలు.
పిలకలు
ఇది కూడా వేణు కూడా మంచిగా ఉన్నది,
పెద్దదే.
చాలా మంచిగా ఉన్నది, చూడ్డానికి కూడా బాగుంది. అంటే రైస్ ఏమన్నా పట్టించారా లాస్ట్ ఇయర్ మీరు?
సన్నదన్నమాట.
అంటే ఎండాకాలం
యాసింగ్ పెట్టించిన అంటే రైస్ కూడా బాగానే ఉంటాయి, టేస్ట్ అనిపిస్తుంది.
రైస్ టేస్ట్ అనిపి
మహారాజా కొంచెం మంచిదే ఇది, కొంచెం సన్నగా, దానికన్నా ఇంకా కొంచెం సన్నగా ఉంటుంది, కొంచెం సన్నగా.
కొంచెం సన్నగా, కొంచెం కొంచెం దానికంటే కొంచెం.
మహారాజా కొంచెం లా ఉంటుంది కొంచెం, ఇది దానికన్నా కొంచెం చిన్నది.
ఇంకేమన్నా చెప్పగలుగుతారా రైతులకు మీరు?
ఇది ఇంకా దీనికన్నా ఎక్కువ చెప్పలేము మేడం, ఇంకా బాగానే ఉంది ఇది. ఇంకా పక్కా ఇక మళ్ళీ ఎక్కువ చెప్పినా కూడా ఇక వేరే ఎక్కువ ఇది అలా అనుకుంటారు. ఇంకా మనం పండించింది ఇది కాబట్టి దీని ప్రకారం ఎక్కువ చెప్పినా మనకు ఏం లాభం ఉంటుంది.
అంతే. చూడ్డానికి కూడా పొలం అంతా ఒకటే లెవెల్లా కనిపిస్తుంది.
ఒకటే లెవెల్ ఉంది,
చూడ్డానికి కూడా ఒకటే పొలం మొత్తం ఏం లేదు.
ఒకటే లెవెల్, ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఏం లేదు, బరాబర్ ఒకటే లెవెల్ వస్తుంది.
చూడ్డానికి కూడా ఒక్కటే లెవెల్ ఉంది. అది కొంచెం ముందైంది, ఇది కొంచెం వెనుకైంది అంతే.
కొంచెం అంతే తేడా.
ఎన్ని ఎకరాలు వేసారు మీరు మొత్తం?
మొత్తం 4 ఎకరాలు ఉంటుంది.
4 ఎకరాలు ఉంటుందా? చూసారు కదండి, మనము లాస్ట్ ఇయర్ ఒక మంచి పంట అనేది సీడ్ అనేది ఇచ్చినాం అన్నమాట. ఆ సీడ్ని డెవలప్ చేసి ఇచ్చినందుకు మన ఊర్లోనే ఒక నలుగురు రైతులకు ఇచ్చినాం. వాళ్ళు కొంచెం ముందే హార్వెస్టింగ్ చేసుకున్నారు, సారథి మాత్రమే ఉన్నది. సో దానికోసమనే వచ్చామండి. చూసారు కదా, మనము విశ్వ అనేది మన మహారాజా కంటే ఒక 4 బస్తాలు ఎక్కువ ఉంది, ప్లస్ దిగుబడి కూడా బాగుంది. చూడ్డానికి ఇప్పుడు మీరు చూసినట్టయితే అంత పొలం అంతా ఈక్వల్గానే ఉంది. మంచి మంచి విత్తనాలు మీ ముందు తేవడానికి మాత్రమే మేము ఒక మంచి వేలో ముందుకు వస్తున్నామండి. అదేవిధంగా రైతులందరూ మీరు కూడా చూస్తున్నారు, మహారాజా రైతులు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఈ పంటను కూడా చూసి మీరు మీ మంచి కామెంట్స్ని మాకు తెలియజేయాలి. మీతో పాటు మన రైతులందరూ, మీరు మేము అందరం కూడా మంచి దిగుబడులతోనే హ్యాపీగా ఉండేటట్టు కోరుకుంటున్నా. అదేవిధంగా మన ఛానల్ని like, share and subscribe. Thank you for Vignesh TV.